మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. రెండవ విడత స్థానిక సర్పంచ్ల ఎన్నికల కోసం అభ్యర్థులు హోరాహోరీ ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాట్రియాల గ్రామంలో వినూత్న రీతిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా తాను సర్పంచ్ పదవి కోసం పోటీ పడుతున్నానని, ఎమ్మెల్యే రోహిత్ రావ్ సహకారంతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానంటూ కాట్రియాల గ్రామ సర్పంచ్ అభ్యర్థి అల్లాడి లావణ్య ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ తనను ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. ముఖ్యంగా గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణంతో పాటు ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, సీసీ రోడ్ల నిర్మాణంతో పాటు ప్రభుత్వ పాఠశాలల బలోపేతంకు కృషి చేస్తానని, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఆమె తెలిపారు. గ్రామంని అభివృద్ధి చేయడం కోసమే తాను సర్పంచ్ పదవిలో పోటీలో ఉంటున్నానని, తనకు ఓటు వేసి గెలిపిస్తే ఎమ్మెల్యే రోహిత్ రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నమస్కారం. మెదక్ డిస్టిక్ రామాయంపేట మండలం కాట్రేల గ్రామం నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థిగా అల్లాడి లావణ్యని నేను సర్పంచ్గా నిలబడుతున్నాను. మన ఊరి గురించి, మన ఊరిలో అభివృద్ధి గురించి, మన ఊరిలో ఎలాంటి సమస్యలున్నా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, మన రోడ్డు సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, ఇవన్నీ మనం అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతో ముందుకు సాగడం జరుగుతుంది. మన ఊరిలో ఇప్పటివరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చాలా మందికి ఇల్లు ఇప్పించడం అనేది, పెన్షన్లు ఇప్పించడం జరిగింది. ఇంకా ఎవరికైనా రానటువంటి వాళ్ళకి, అర్హులైనటువంటి వాళ్ళకి ఇల్లు ఇప్పించడము, మన పెన్షన్లు ఇప్పించడము, అదేవిధంగా వీధి రోడ్ల నిర్మాణాలు, డ్రైనేజ్ నిర్మాణాలు, ఇవన్నీ కూడా మన ప్రభుత్వంతోటి మనం గెలుచుకొని మన ఊరిని అభివృద్ధి చేసుకుందామనే ఉద్దేశంతో మేము నిలబడుతున్నాము. ఎమ్మెల్యే సహకారం, కాంగ్రెస్ ప్రభుత్వం అయిన ఎమ్మెల్యే సహకారం నాకు పూర్తిగా ఉంది. మన ఊరిని అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి మాకు ఓటేసి, రింగు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించి మన ఊరిని అభివృద్ధి చేసుకుంటారని కోరుకుంటున్నాను. నన్ను గెలిపించి నా రింగు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నిధులను తీసుకువచ్చి మన ఊరిలో ఎలాంటి సమస్యలున్నా వాటిని తీర్చుదామనే ఉద్దేశంతో నిలబడుతున్నాము. మా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరు.